గన్నవరం నుండి విశాఖ విమానాశ్రయం రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గజమాలలతో పార్టీ కార్యకర్తలు, అభిమానులు మరియు నాయకులు ఘన స్వాగతం పలికారు.
చేరుకున్న
విశాఖపట్నం నుండి రోడ్డు మార్గాన నగరంలో నోవాటెల్ హోటల్కి వెళ్లనున్నారు. రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో సత్యప్రసాద్ పాల్గొంటారు. ఈ సందర్భంగా సత్యప్రసాద్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు విశాఖలో జెండా ఎగరవేసే అవకాశాన్ని ముఖ్యమంత్రి కల్పించారని, భూ సంస్కరణలో కలెక్టర్తో సమావేశంలో పాల్గొంటానని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో చాలామంది ప్రజల్ని గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది అని, ఎక్కువ శాతం విశాఖలోనే ఈ యాక్ట్ వల్ల అవకతవకలు జరిగాయని, ట్వంటీ టూ ఏ సెక్షన్ కూడా గత ప్రభుత్వం దుర్వినియోగంకి పాల్పడ్డారని ఆయన తెలియజేశారు.
ఎందుకు వస్తారండి? ఎందుకు వస్తారు? మీరు ఎగండి.